మీనాక్షి MPTC sir.
అందరికీ నమస్కారం అండి. మా ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ అలాగే ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంఘాలు పంచాయతీల్ని పటిష్టం చేయాలని, గ్రామీణ ప్రజలకి న్యాయం చేకూర్చి వాళ్ళకి కావాల్సిన మౌలిక సౌకర్యాలు, త్రాగునీరు, రోడ్లు, డ్రైనేజ్, శానిటేషన్, లైటింగ్ ఏర్పాటు చేయాలని గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నటువంటి పోరాటం, ఆందోళన ఇన్నాళ్ళకి అది సఫలీకృతమైంది. మా గ్రామ పంచాయతీలకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా వచ్చిన తర్వాత ప్రప్రథమంగా ఉపాధి హామీ నిధుల్ని, అంటే నరేగా నిధుల్ని సుమారు 6,000 కోట్ల రూపాయలు మా గ్రామ పంచాయతీల్లో రోడ్లు వేసుకోవడానికి, డ్రైన్స్ కట్టుకోవడానికి ఇవ్వటం జరిగింది. ఈ రకంగా ఇంత పెద్ద ఎత్తున 6,000 కోట్ల రూపాయలు మా గ్రామ పంచాయతీల్లో సౌకర్యాలకి ఇచ్చినందుకు ప్రథమంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. అదేవిధంగా 15వ ఆర్థిక సంఘం నిధులు కూడా మొదటి విడతవి 980 కోట్ల రూపాయలు మా గ్రామ పంచాయతీలకు ఇవ్వటం జరిగింది. దానికి కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే 15వ ఆర్థిక సంఘం నిధులు రెండో విడతవి 1121 కోట్ల రూపాయలు మా గ్రామ పంచాయతీలకు రావాల్సి ఉంది. ఇంకా అవి పెండింగ్ ఉన్నాయి. వాటిల్లో కూడా సత్వరమే విడుదల చేయవలసిందిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారికి మా పంచాయతీరాజ్ ఛాంబర్ సర్పంచుల సంఘాలు విజ్ఞప్తి చేయటం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే ఉపాధి హామీ పథకం కింద గ్రామాల్లో సర్పంచులు పనులు చేసి పల్లె పండుగ పేరుతో ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు ప్రవేశపెట్టిన పథకం కింద పనులు చేశారు. దానికి కూడా సగమే ఇప్పటి వరకు కూడా డబ్బులు వచ్చింది, నిధులు. మిగతా సగం రావాల్సి అవి అలాగే టెక్నికల్ సమస్యల వలన అవి విడుదల కాక గ్రామాల్లో సర్పంచులు ఇబ్బందులు పడతారు. అదేవిధంగా 15వ ఆర్థిక సంఘం కింద ఆ ప్రణాళిక కింద కూడా గ్రామాల్లో పనులు చేసి కేవలం 981 కోట్ల రూపాయలు మాత్రమే మొదటి విడత వచ్చి, రెండో విడత 1121 కోట్ల రూపాయలు ఆగిపోవటం వలన ఆ విషయంలో కూడా సర్పంచులు ఇబ్బందులు పడుతున్నారు. కనుక గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడకుండా ఏదైతే గ్రామాలు పల్లెలు అభివృద్ధి చెంది గ్రామీణ ప్రజానీకానికి మంచి జరగాలని చెప్పి కాంక్షిస్తున్నారో అది నెరవేరాలంటే తక్షణమే ఈ 15వ ఆర్థిక సంఘం నిధులు విడుదల చేయవలసిందిగా ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ సార్ గారి అధ్యక్షతన ఈరోజు ప్రెస్ మీట్ చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో చూసాం, వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏదైతే సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ ఏ ఒక్క పని కూడా చేయలేకోకుండా ఉత్సవ విగ్రహాల్లో నిలబడే పరిస్థితి వచ్చింది. ఆనాడు కూడా రాజేంద్ర ప్రసాద్ సార్ గారు మా అధ్యక్షులు ఎలలేని పోరాటం, రాజీ లేని పోరాటం చేసి వాళ్ళ విధులు హక్కులని సాధించడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్ ప్రభుత్వంలో చాలా ఇబ్బందికర పరిస్థితి ఏర్పడింది. దాని తర్వాత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సర్పంచులకు మంచి కాలం వస్తుందని చెప్పి భావిస్తున్నాం. ఇందాక సార్ గారు చెప్పినట్టు ఏదైతే సర్పంచులకు కానీ ఏదైతే నిధులు విధులు ఉన్నాయో దానికోసం పోరాడడానికి మా అధ్యక్షుల వారు ఏదో ఆదేశించినా దానికోసం మేము పోరాడడానికి మేమంతా సభ్యులం సిద్ధంగా ఉన్నాం.
980 కోట్లు వచ్చినాయండి, ఇంకా 1121 కోట్లు రావాలి. మా జనరల్ సెక్రటరీ ప్రతాప్ రెడ్డి గారు.
అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ ఆధ్వర్యంలో గత 5 సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గత ప్రభుత్వం గ్రామ పంచాయతీలకు ఒక్క రూపాయి కూడా విడుదల చేయకుండా గ్రామీణ వ్యవస్థను నిర్వీర్యం చేసి సర్పంచులను నడ్డి విరచడం జరిగింది. మా సుదీర్ఘ పోరాటం, మా పోరాటం అనంతరం ఈ రాష్ట్ర ప్రభుత్వం రావడానికి మా సర్పంచుల సంఘం పంచాయతీరాజ్ ఛాంబర్ మా అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వంలో చేసినటువంటి పోరాటంలో మేము ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రావడానికి మా వంతు పాత్ర కూడా ఉంది. కాబట్టి మేము తప్పకుండా రాబోయే రోజుల్లో అయితేనేమి, ఇప్పటి వరకు అయితేనేమి సర్పంచులకి ఎట్టి పరిస్థితుల్లో నిధులు, విధులు, అధికారాలు రావడానికి రాజీ లేని పోరాటాన్ని గతంలో చేశాము, భవిష్యత్తులో కూడా కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇదేనా?